చాలా రోజులైంది మిమ్మల్ని అందరినీ కలిసి ముఖ్యంగా ఈరోజు వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి నినాదంతో బీరాలు పలికినటువంటి ముఖ్యమంత్రి గారు ఎందుకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా రమారామి అరవై మంది అభ్యర్థుల్ని స్థాన చలనం చేసేటువంటి పరిస్థితికి వచ్చారు నిజానికి మీ పరిపాలన అంత బాగుండుంటే లేకపోతే కేవలం మిమ్మల్ని చూసే ఓటేస్తారనేటువంటి నమ్మకం మీకు ఉండుంటే ఎవరిని పెట్టినా నగ్గాలి కదా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉండి వారు పోటీ చేసి వారి సత్తాన్ని నిరూపించుకోవాలి కదా ఎందుకు మీరు అంత కంగారు పడతా ఉన్నారు అంటే మీరు చెప్పినటువంటి వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనేటువంటి స్టేట్మెంట్ తప్పు అనేటువంటి మాట మీకు మీరే ఒప్పుకునేటువంటి సందర్భం కనబడతా ఉంటుంది ఇవాళ మనం ఒక అధికారి మన ప్రాంతంలో పనిచేస్తూ ఉంటే ఆ అధికారి ఏదన్నా అటు ఇటుగా మాట్లాడితే చెప్తాం అధికారితో మనం ఏమంటాం అంటే మీరు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉండి వెళ్ళిపోతారు ఇక్కడ ఇక్కడ మేము లోకల్ ఇక్కడ ప్రజల యొక్క ఆలోచనల్ని అమలు చేయాల్సినటువంటి ఆ కార్యక్రమంలో మేము ప్రధాన భూమిక నిర్వహిస్తాం మీకంటే మాకు ఎక్కువ బాధ్యత ఉందనేటువంటి మాట మనం చెప్తూ ఉంటాం చాలా సందర్భాల్లో మన కూడా అనుభవం అది రాజకీయాల్లో సైతం ముఖ్యంగా ఒక నాయకుడు అనేవాడికి లేకపోతే రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి ఆ ప్రాంత సమస్యల పట్ల అవగాహన ఆ ప్రాంత ప్రజలతోటి సత్సంబంధాలు అన్నిటికంటే ముఖ్యంగా ఆ ప్రాంతం పట్ల అనుబంధం అటాచ్మెంట్ అంటాం ఇవాళ మనం పుట్టిన ప్రాంతం మీద కానీ మనం పెరిగిన వాతావరణంలో కానీ మనకు ఒక అటాచ్మెంట్ ఏర్పడుతుంది దాని ద్వారానే మనం ఆ ప్రాంతానికి మంచి చేయగలుగుతాం అధికారులలాగా లేకపోతే ఉద్యోగం మీద వదిలే వచ్చిన వాళ్ళలాగా మనం ఏదో కేవలం పని చేసి వెళ్ళిపోదాం అనేటువంటి విధంగా రాజకీయ నాయకులు ఉండరు అది మనందరికీ తెలిసిన మాట తరతరాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి విధానం సాంప్రదాయం ఏంటంటే ఒక ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు అక్కడ నాయకులుగా ఎదిగిన వారు ఆ ప్రాంతానికి మంచి చేయాలి న్యాయం చేయాలంటే అనుబంధంతో ఉంటారు ఇవాళ రాజకీయాల్లో కొత్త విధానం తీసుకొచ్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈ రాష్ట్రంలో ఏ ప్రాంతంలో ఉన్న నాయకులకు ఆ ప్రాంతంతో అనుబంధాలు ఉండవు ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉండే అవకాశం లేదు కొత్తగా మారిన జిల్లాల ప్రకారం అయితే జిల్లాలు జిల్లాలే మారిపోతున్నారు పోటీ చేసేటువంటి అభ్యర్థులు అప్పుడు ఆ జిల్లా సమగ్ర స్వరూపం కానీ ఆ జిల్లా యొక్క నైసర్గిక స్వరూపం కానీ ఏ విధంగా వాళ్ళకి అర్థమవుతాయి అనేటువంటి వాటిని నేను అడుగుతా ఉన్నాను ఇది రాజకీయాల్లో మౌలికమైన ప్రశ్న నేనేదో రాజకీయ నాయకుడు గాను లేకపోతే ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వ్యక్తిగానే మాట్లాడడం లేదు ఈ మాట రాజకీయాల్లో ఉండవలసినటువంటి కనీస ధర్మం ఏంటంటే ఆ ప్రాంతం పట్ల మనకు అవగాహన ఉండాలి ఇక రేపో మాపో ఎన్నికలు రాబోతున్నాయి రేపో మాపో ఎన్నికలు రాబోయే ముందు మీరు ఈ రకమైనటువంటి విధానం ఇంకా అలా కొనసాగిస్తూనే ఉన్నారు రమారమి అరవై నుంచి డెబ్బై మందిని స్థాన చలనం చేస్తారనేటువంటి మాట మీకు వినపడతా ఉంది ఇప్పటికే నలభై మంది దాకా అయ్యారనేటువంటిది కూడా మనం అందరం చూస్తూ ఉన్నాం ఈ ఒక నెల రెండు మూడు నెలల కాలంలో ఏ మేరకు మీరు మార్చినటువంటి అభ్యర్థులు ఆ ప్రాంత సమస్యలను అర్థం చేసుకోగలుగుతారు ఏ రకంగా ప్రజలతో మీకు అనుబంధం ఏర్పడుతుంది ఎందుకు మిమ్మల్ని విశ్వసించాలి ప్రజలు ఎప్పటి నుంచో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఎప్పటి నుంచో ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉండి వాటిని పరిష్కరించడానికి నిరంతర నిర్విరామ కృషి చేస్తున్నటువంటి నాయకుల్ని పక్కన పెట్టి మీరు చూపించినటువంటి ఎవరో గన్నయినో పుల్లైన ఎల్లైన ఎందుకోవాల్సిన అవసరం స్థానిక ప్రజలకు ఏముంది అనేటువంటి మాట ఒక రాజకీయ పార్టీలో చాలా కాలంగా ఉన్నటువంటి వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నా దీన్ని మీ భయాన్ని ప్రస్ఫుటం చేస్తా ఉంది మీరు ఖచ్చితంగా రేపు జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయదుందు మోగించబోతుంది మోగించబోతుందనేటువంటి భయం మీ వెన్నులో చలిని పుట్టిస్తుంది మీ వెన్నులో వణుకు పుట్టిస్తుంది అనేటువంటి మాట స్పష్టమైంది కాబట్టి దానికి తోడు మీరు నేను సర్వాంతర వ్యామిని లేకపోతే నేను సర్వం నేనే సామ్రాజ్యానికి అధినేత అని చెప్పుకునేటువంటి మీరు ఇవాళ మీరు తీసుకున్న నిర్ణయాలకి మీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోతున్న సందర్భం కూడా మనం చూస్తూ ఉన్నాం గుడ్ బై అంటున్నారు కొంతమంది నమస్కారం బాబు మేము పళ్ళం అంటున్నారు కొంతమంది ఈ అన్యాయం ఏంటని అడుగుతున్నారు కొంతమంది బయటకు వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు కొంతమంది ఎక్కడో రాజకీయాల్లో ఒకటి రెండు చోట్ల మనం ఇలా సర్దుబాట్లు జరగడం అనేది మనం చూసాం కానీ ఇది ఒక పద్ధతిగా ప్రమాణాన్ని అరవై డెబ్బై సీట్లలో ఈ రకమైన స్థాన చలనాలు చేయటం అనేటువంటిది ప్రజాస్వామ్య స్ఫూర్తికి విఘాతం అనేటువంటి మాటను కూడా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఖచ్చితంగా ఈ పార్టీ అధికారానికి ఇంకా సమయం అయిపోయింది ఇంకా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ కూడా పూర్తి అయిపోయింది ఈ ఐదు సంవత్సరాల్లోనే మీరు యాభై సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయారు అప్పును ఊపులోకి తోసేశారు ఏనాడు కూడా అప్పు తీసుకోకుండా ఓవర్ ఓవర్డ్రాఫ్ట్కి వెళ్లకుండా మనం ఏనాడు కూడా ఈ రాష్ట్రాన్ని నడిపే పరిస్థితి లేదు రిజర్వ్ బ్యాంక్ గేటు ముందు కూర్చుని అప్పు కోసం దేహీయాన్ని అడుకునేటువంటి పరిస్థితికి ఈ రాష్ట్రాన్ని తీసుకొచ్చినటువంటి దౌర్భాగ్యపు ప్రభుత్వం ఏదైనా ఉంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేటువంటి మాటనే ఈ సందర్భంగా మనం చేస్తూ ఇటువంటి పార్టీని సాగనంపాల్సినటువంటి అవసరం ఉంది ఇటువంటి పార్టీ మరి మరొకసారి వచ్చిందా ఇక మన రాష్ట్రంలో మనుషులు మనుగడ సాగించేటువంటి అవకాశమే ఉండదు అనేటువంటి మాట స్పష్టంగా తెలియజేస్తూ అందుకే మేము కోరుతా ఉన్నాం జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ ఒక అద్భుతమైన కూటమిగా ఏర్పడ్డారు ఇవాళ రాష్ట్ర ప్రయోజనాల కోసం పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున జైల్లో లోపల ములాఖత్తే బయటకు వచ్చిన వెంటనే చెప్పిన మాట ఒకటే ఈ కలయిక కానీ ఈ పోరాటం కానీ రేపొద్దున కలిసి పోరాటం చేసేటువంటి విధానం కానీ మా స్వప్రయోజనాల కోసం కాదు రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేటువంటి మాట ఇవాళ మీరు సాధికారిత సభలు పెడుతుంటే అందుకే జనం పారిపోతున్నారు